నమస్తే I T friends, welcome back to Bujji'skishan Channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఇంకా ఈరోజు ఎంగిల్ పూల బతుకమ్మ కదా, ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మార్నింగే. నా పూజ బాగుంది కదండి. నా పూజ ఎలా ఉంది అయితే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా దేవుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట సెక్షన్లోకి వెళ్ళిపోదాం మళ్ళీ, ఎందుకంటే ఆలస్యం, పదండి. ఇంకా ఈరోజైతే మెయిన్గా చెప్పాలి ఏంటి అంటే, మామయ్యకు అత్తమ్మకి ఇంకా పెద్దలందరూ కలిపి అయితే ఈరోజు బియ్యం ఇస్తూ ఉంటారు కదా. ఈరోజు లాస్ట్ డే, ఇంకా రేపటి నుంచి అయితే ఇయ్యరు. పెత్రామాస పెద్ద దినాలు అంటారు కదా. ఇంకా ఈరోజు పెత్రామాస కాబట్టి ఈరోజు అయితే బియ్యం ఇస్తున్నాం. ఇంకా సో ఇంకా వంటలన్నీ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా పంతులకి అయితే వెళ్ళి బియ్యం ఇచ్చేసి వచ్చారు మా సార్. ఇంకా నేనైతే పప్పు అయితే రుబ్బినాను, మినపప్పు. ఇంకా ఇదైతే శనగపప్పు, ఇదేమో మినప వడలకి, ఇదేమో శనగపప్పు వడలకి. ఇంకా నెక్స్ట్ వంటలు చూద్దాము. ఇదైతే మిక్సీ పడతా ఇప్పుడు. పూరికి అయితే పిండి తడుపుతున్నాను. మిర్చి వేద్దాం, బజ్జి మిర్చి అయితే చేద్దామని అయితే మిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పిండి తడపాలి. దాంట్లోకైతే మిర్చి బజ్జీకి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసిన, కొద్దిగా జీలకర్ర, నువ్వులు, చింతపండు అయితే నానబెట్టిన. కొంచెం ఇది వేగాక దంచి మెత్తగా దంచి మిర్చిలో మాత్రం పెట్టేస్తే మాత్రం బజ్జీ వేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా కర్రీస్కి వచ్చేసేస్తే పాలకూర పప్పు చేస్తున్నా. పప్పు అయితే నానబెట్టిన. ఒక ఫ్రై ఐటమ్ అయితే చేస్తే ఏదన్నా ఫ్రై కర్రీ. ఇంకేవైతే రెడీ చేసుకుంటున్నా పప్పుకు. వంటకైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇలా రెడీగా పెట్టుకుంటే వంట కూడా ఫాస్ట్గా అయిపోతుంది. బాగా అలవాటు ఇట్లా నాకు చేయడం. ఇంకా ఇవి మిర్చీలు అయితే ఇంకా మసాలా అయితే ఫిల్ చేస్తున్నా. చెప్పాను కదా ఏమేమి వేసాను అందులో. ఇంకా ఇవైతే ఇందులో స్టఫ్ చేస్తున్నా. పప్పు అయితే పొయ్యి మీద పెట్టినాను, కడాయి రెడీ అవుతుంది అక్కడ. ఇంకా కడాయిలో ఆయిల్ వేసి పెట్టిన, ఆయిల్ అయితే కాగుతుంది. ఫస్ట్ అయితే మినప వడ అయితే వేస్తున్నా. వడ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే మసాలా వడ వేస్తా. ఓకే, మినపగారెలు అయితే అయిపోయాయి కదా, మసాలా వడ అయితే వేస్తున్నా.
బుజ్జి గారు, పెద్దలకు పెట్టేది ఎంతవరకు వచ్చినది?
ఇక అవుతున్నాయండి ఒక్కొక్కటి. ఇంకో మా మినపగారెలు అయితే అయినాయి, మసాలా వడ వేస్తున్నా. ఇంక ఒక్కొక్క వంట అయితే వేస్తున్నా. ఇప్పుడు తొమ్మిదే అవుతుంది కదా టైం, టెన్ థర్టీ వరకు, టెన్ థర్టీ వరకు కంప్లీట్ అయిపోతాయి వంటలన్నీ కూడా.
పది అవుతుంది. కానివ్వండి, పన్నెండు లోపల పెట్టేస్తే మంచిది.
లెవెన్ వరకు కంప్లీట్ అయిపోతాయి.
సరే.
ఓకే, అయితే అయిపోయినాయి. ఇంకా మిర్చీలు అయితే వేస్తున్నా, బజ్జీ మిర్చీలు.
ఇంకా ఆలు బజ్జీలు అయితే రెడీ అవుతుంది. మస్తు వంగుతున్నాయి ఆలు బజ్జీలు అయితే. పూరి అయితే చేస్తున్నా. ఇంకా పూరి అయితే వంట పని అయిపోయినట్టు సగం వరకు, సగంకి ఎక్కువనే అయిపోయినట్టే. పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా వంకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నా. వంకాయ ఫ్రై చేసి అన్నం వండేస్తే పని అంతా వంట పని అంతా కంప్లీట్ అయినట్టే. ఓకే, పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. కొద్దిగా గెస్ట్ వచ్చిండే, ఇంకా చేసేటప్పుడు అయితే వీడియో తీయడానికి వీలు కాలేదు, అందుకే చేసినాకైతే చూపిస్తున్నాయి. ఇప్పుడు జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయి పూరీలు. వంకాయ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకా పప్పు తాలింపు పెట్టాలి. అన్నం అయితే అయ్యింది. ఇంకా ఓకే, టమాటా వంకాయ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే పప్పుకు తాలింపు పెడుతున్నా. పప్పు తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఫోటో ఇంకా ఇంకా నీట్గా తుడిచేసి ఇంకా బుట్ట అయితే పెట్టాను. వంటలన్నీ పూర్తి అయిపోయాయి. రైస్, పాలకూర పప్పు, వంకాయ టమాటా, వడ, ఇంకా ఇందులోనే మిర్చీలు, మసాలా కూడా ఆలు బజ్జీలు వేసాను. ఫైనల్గా పూరి.
పిట్టలు నేల మీద కట్టేసిందండి పిట్టలు.
చెప్తున్నారు. మనం పోదాం. పోతాం.
అత్తమ్మకు మామయ్యకి అయితే మనస్ఫూర్తిగా ఈరోజు అయితే నైవేద్యం సమర్పించాము. ఆ మా ఆశీర్వాదం మాకు ఎప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా ఆ ఆశీర్వాదం మాకుంది కాబట్టి మేము ఇంతవరకు రీచ్ అయ్యాము. వాళ్ళిద్దరి ఆశీర్వాదమే మాకు ఇంతవరకు మేము ఇంత సక్సెస్ఫుల్ కావడానికి కారణం. నిజంగా పెద్దల ఆశీర్వాదం ఉండాలి అంటారు కదా, వాళ్ళిద్దరి ఆశీర్వాదం అయితే నాకు ఉంది, అది తెలుసు నాకు. ఓకే, ఇంకా ఈ
ప్రతి పెత్రామావాస్యకైతే మేము పెద్దలకు బియ్యం ఇస్తూ ఉంటాము. ఈ ఫుల్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share, comment, subscribe our Bujji'skishan Channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.